Hello friends, welcome to my channel. అతి తక్కువ పెట్టుబడితో స్టార్ట్ చేసేటటువంటి మసాలా బిజినెస్ గురించి కుదిరినప్పుడల్లా వీడియోస్ పెడుతున్నా కదండి. 2 ఐటమ్స్ మనం సేల్ చేస్తే మనకి ఎంత లాభం అనేది వస్తుంది అవి ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తానమాట. మనము జీలకర్ర గసాల్ని మనం ఈ 2 ఐటమ్స్ మనకి డైలీ సేల్ అవుతాయి కాబట్టి ఈ 2 ఐటమ్స్ మనకి సేల్ చేస్తే ఎంత లాభం అనేది వస్తుంది. మనము 2 ఐటమ్స్ అని 3-4 ఐటమ్స్ అని ఏం లేదండి, ఏ ఐటమ్ అయినా సరే మనకి డైలీ సేల్ అయ్యే ఐటమ్ కాబట్టి మన దగ్గర తక్కువ అమౌంట్ ఉంటే ఇలా 2 ఐటమ్స్ అయినా తెచ్చుకొని మనం సేల్ చేయవచ్చు. మనకి షాప్స్ ఎక్కువ తిరిగిన దాన్ని బట్టి మనకి లాభం అనేది వస్తుందన్నమాట. కాబట్టి మనం ఈ 2 ఐటమ్స్ తీసుకెళ్ళినా ఎక్కువ షాప్స్ తిరిగి ఎక్కువ సేల్ చేస్తే మనకి దగ్గర దగ్గర 600 రూపాయలు, 500 రూపాయలు అలా లాభం అనేది వస్తుంది. కాబట్టి మనం 2 ఐటమ్స్ అయినా స్టార్ట్ చేయొచ్చు, లేకపోతే 4 ఐటమ్స్ అయినా స్టార్ట్ చేయొచ్చు. మన దగ్గర ఉన్న అమౌంట్ని బట్టి ఈ వ్యాపారం అనేది స్టార్ట్ చేయొచ్చు. డైలీ వచ్చేసరికి ఈ ఐటమ్స్ మనం ఎక్కువ షాప్స్ తిరిగితే దగ్గర దగ్గర జీలకర్ర ఒక 20 అట్లు, గసాలు ఒక 20 అట్లు, అలా 2 రకాలు సేల్ అవుతాయి అన్నమాట. మొత్తం 50 అట్లు సేల్ అయినా మనకి 500 అనేది లాభం వస్తుంది. ఓకేనండి, మీరు స్టార్ట్ చేయాలనుకుంటే 2 ఐటమ్స్తో అయినా స్టార్ట్ చేయొచ్చు, ఒక్క ఐటెంతో అయినా స్టార్ట్ చేయొచ్చు ఈ వ్యాపారం అనేది. నేను ఆల్రెడీ జీలకర్ర గసాలు ప్యాకింగ్ చూపిస్తున్నాను. నేను అసలు ఇవి ఎన్నెన్ని గ్రాములు పోయాలి, ఏ కవర్లు యూజ్ చేయాలో కూడా మీకు చెప్పాను అనమాట. ఇవి జస్ట్ ప్యాకింగ్ మాత్రమే ఈ వీడియోలో పెడుతున్నాను. మీరు స్టార్ట్ చేయాలనుకుంటే 2 ఐటమ్స్తో అయినా స్టార్ట్ చేయొచ్చు. ఇలా మనం జీలకర్ర ఒక కేజీ, గసాలు ఒక అర కేజీ తెచ్చుకున్నా కానీ మనకు సరిపోతుంది. ఆ రెండు కలిపి 2 ఐటమ్స్ వచ్చేసి చాలా తక్కువ పడుతుంది. జీలకర్ర వచ్చేసరికి కేజీ 300, గసాలు వచ్చేసరికి ఒక 600 వేసుకున్నా మనకి 1000 రూపీస్లో అయిపోతుంది. కవర్లు వచ్చేసరికి ఆల్రెడీ చెప్పాను కదండి, మనం పావు కేజీ అయినా ఇస్తారు, అర కేజీ అయినా ఇస్తారు. స్టార్టింగ్ కాబట్టి మనం అలా తెచ్చుకొని అయినా సేల్ చేసుకోవచ్చు, అలా అయినా మనం ప్యాకింగ్ చేసుకోవచ్చు అనమాట. 2 ఐటమ్స్తో కూడా మనం స్టార్ట్ అనేది చేయొచ్చు ఈ వ్యాపారం అనేది. డైలీ ఈ 2 ఐటమ్స్ ఒక 50 ఐటమ్స్ అనేవి, అంటే కాకపోతే ఎక్కువ షాప్స్ తిరిగితే మనకి లాభం అనేది వస్తుందన్నమాట. తక్కువ షాప్స్ తిరిగి 50 షీట్స్ సేల్ అవ్వాలంటే సేల్ అవ్వవు కాబట్టి మనం ఎక్కువ షాప్స్ తిరిగి సేల్ అనేది చేసుకోవాలి. అలా ఎక్కువ షాప్స్ తిరిగితే మనకి చెప్పా కదండి 500 to 600 amount అనేది లాభం వస్తుంది. ఇలా మనం 2 ఐటమ్స్ కానీ 4 ఐటమ్స్ కానీ మనకి మ్యాక్సిమం డైలీ ఏవి ఎక్కువ ఐటమ్స్ పోతున్నాయో వాటిని బట్టి మనం స్టార్ట్ చేసుకోవచ్చు. ఏమేమి ఐటమ్స్ ఎక్కువ సేల్ అవుతాయి అంటే జీలకర్ర, గసాలు, యాలక్కాయలు, జీడిపప్పు, కిస్మిస్, తాలింపులు, ఇవన్నీ డైలీ సేల్ అయ్యే ఐటమ్స్ అనమాట. కాబట్టి వీటిల్లో ఏ రెండైనా మనము 2 ఐటమ్స్తో అయినా స్టార్ట్ చేయొచ్చు అనమాట. ఇక్కడ నేను ఆల్రెడీ జీలకర్ర ప్యాకింగ్ చేశాను, ఇక్కడ గసాలు ప్యాకింగ్ చేస్తున్నాను అనమాట. మాకు డైలీ వచ్చేసరికి ఇవి ఎన్ని షీట్స్ సేల్ అవుతాయి అంటే మేము లిమిట్గా తిరుగుతారు కాబట్టి మా హస్బెండ్ కొన్ని మాత్రమే సేల్ అవుతాయి అనమాట. ఎక్కువసేపు తిరగాలి, ఎక్కువసేపు తిరిగితే లాభం వస్తుంది అనుకునే వాళ్ళకి డైలీ వచ్చేసరికి ఈ 2 ఐటమ్స్ మీద 600 రూపీస్ లాభం అనేది వస్తుందన్నమాట. ఇక్కడ నేను గసాలు అనేది ప్యాకింగ్ చేస్తున్నానండి. 3 3 సైజు కవర్లు అనేవి యూస్ చేస్తాం వీటికి. నేను ఆల్రెడీ ఎంత క్వాంటిటీ పోయాలో కూడా వీడియోలో చెప్పాను. ఓకేనండి. ఇక్కడ నేను గసాలు పోసేస్తున్న 3 3 సైజు కవర్లో. నేను డైలీ వచ్చేసరికి ఒక 10 షీట్స్ అలా ప్యాక్ చేస్తాను. ఒక్కొక్క రోజు ఎక్కువే ప్యాక్ చేస్తా, ఒక్కో రోజు అసలు ప్యాక్ చేయను అనమాట. ఎందుకంటే స్టాక్ ఉండిద్ది కాబట్టి మ్యాక్సిమం ఎప్పుడో ఒకసారి మాత్రం ఎక్కువ పడతాయి అనమాట. ఓకేనండి. చూసారు కదండి, నేను ప్యాకింగ్ చేసిన గసాలు జీడిపప్పు. మనం ఈ 2 ఐటమ్స్ సేల్ చేస్తే ఎంత లాభం వస్తుందో ఈ వీడియోలో చెప్పా కదండి. మీకు మాత్రం వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. మీకు మాత్రం ఈ వీడియో నచ్చినట్టయితే మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా వీడియోని షేర్ చేయండి అండి. ఎందుకంటే ఎవరన్నా అతి తక్కువ పెట్టుబడితో వ్యాపారం స్టార్ట్ చేయాలి అని అనుకునే వాళ్ళకి ఈ వ్యాపారం అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది. కాబట్టి మీకు మాత్రం వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి అండి. అలాగే ఇంకా మేము చేసే మసాలా వ్యాపారంలో మీకు ఏదన్నా డౌట్స్ ఉంటే నన్ను కంపల్సరీ కామెంట్లో అడగవచ్చు. నేను ఇంకా క్లియర్గా మీకు చెప్పడానికి ట్రై చేస్తానండి. మీరు ఏదన్నా డౌట్స్ అడిగితే మాత్రం. ఓకేనండి.